సార్లు చెప్పినా మనోడు గుళ్ళు ఎందుకు పెట్టినట్టున్నాడు? మరి ఏం తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకుంటేనే కదా మనకు తెలిసేది. కాబట్టి తప్పనిసరిగా వారానికి ఒకసారి గుడికి రావడం, పిల్లలను తీసుకురావడం, సెలవు ఉంటే గుడికి పంపని చెప్పడం, పిల్లలను సంస్కారవంతులు చేయడానికి ఈ గుడి అనేది ఒక చక్కని చక్కని ప్రదేశం. కాబట్టి మనము ఏది చేసినా ఈ దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ బంగ్లాదేశ్ లో మన మీద ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయి వార్తల్లో చూస్తున్నాం కదా. పాకిస్తాన్ లో పంతొమ్మిది వందల నలభై ఏడులో పెషావర్ ట్రైన్ అని ఓ ట్రైన్ వచ్చింది. దానికి ఇరవై డబ్బాలు, ఇరవై డబ్బాలు ఏమున్నాయో తెలిసిన? డబ్బాల నిండా శవాలు ఉన్నాయి తెలుసా? డబ్బాల నిండా శవాలు. మనం ఊహించగలమా? అట్లా పంపిన వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఎప్పటికైనా మీరు కొంచెం దాన్ని ఎట్లా ఉంటుందో చూడాలనుకుంటే ఒక సినిమా ఉంది, దాంట్లో వస్తే వస్తుంది, భాగ్ మిల్కా భాగ్, మిల్కా సింగ్, భాగ్ మిల్కా భాగ్ చూడండి ఒకసారి, ఎంత ఎంత కష్టాల పడ్డారో తెలుస్తుంది పంతొమ్మిది వందల నలభై ఏడు విభజనలో. అలాగే ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ ఎంతో కష్టపడి ఈ పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ ఉంటే తూర్పు పాకిస్తాన్ విడగొడితే ఇన్ని రోజులు మన తానా ఇన్ని రోజులు మనదే ఎంతో సాయం చేస్తే ఈ రోజు మనకు వాళ్ళు ఇస్తున్న బహుమతి ఏమిటయ్యా అంటే ఎక్కడ హిందువు కనిపించినా ఎక్కడ దేవాలయం కనిపించినా కూలగొడుతున్నారు, చంపేస్తున్నారు, మానవంగం చేస్తున్నారు. ఏమిటి రీజన్ అంటే మనం ఐకమత్యంగా మన దేశంలో ఉంటే మనము చేసే పని ఏదైనా మనకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకే మనం ఓటు వేయాలి. చేస్తేనే కరెక్ట్ గా పని అవుతుందని మరొకసారి గుర్తు చేస్తూ ఆ భారత మాతకు నమస్కరిస్తూ ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఆ మహానుభావులు ఆ త్యాగమూర్తులు ఈ దేశాన్ని చల్లగా చూడాలని. భారతదేశం అనేది స్వామి వివేకానంద ఏం చెప్పారంటే భారతదేశం అనేది ప్రపంచానికి పూజాగది. ఈ పూజాగది పాడైతే దీన్ని ఎవరు రక్షించలేరు. సంతోషము, ప్రేమ, ఆనందము భారతదేశం మంచిగున్నది నాలే. భారతదేశం బాగుండాలంటే హిందువుల మెజారిటీ ఉండాలి, హిందువులు ఆనందంగా ఉండాలి. కాబట్టి హిందువు ఆనందంగా ఉండాలంటే మన వంతు కర్తవ్యం మనం నెరవేర్చాలని మరొకసారి గుర్తు చేస్తూ ఎవరు మతం మారకూడదు. మత ఒక ఒక మనిషి మతం మారితే ఒక్కడు మన తాను తక్కువైనది కాదు, ఒక వ్యక్తి ఒక శత్రువు దేశానికి వెళ్ళినట్టు అని స్వామి వివేకానంద చెప్పిండు. అది గుర్తుపెట్టుకొని మన కోసం, భవిష్యత్తు కోసం, మన జాతి యొక్క ఔన్నత్యం కోసం ఇదో ఈ ప్రభాకర్ అన్న ఇరవై ఐదు ఎకరాలు సంపాదించాడు, ఒక్కడే కొడుకు. ఆ ఇరవై ఐదు ఎకరాల భూమి ఈయన తర్వాత ఎవరికి వస్తుంది? ఆయన కొడుకే వస్తుంది. మరి భూమి ఇచ్చినంతను మన సంస్కారాన్ని ఇయ్యడా, నాగరికతని ఇయ్యడా, శ్రీకృష్ణుని గురించి చెప్పడా, రాముని గురించి చెప్పడా, సీతమ్మ తల్లి గురించి చెప్పడా? అది చెప్పకపోతే ఏమి ఇచ్చినట్టు అతనికి? ఆ ఇరవై ఐదు ఎకరాలు తెల్లారనుకుంటాడు, తాగుతాడు, పాయం అయిపోయింది. ప్రభాకర్.
లేడు, సమాజంలో ఉన్న కొడుకు లేడు. అరే రాముని గుణాలేంట ఎలాంటివి, కృష్ణుని గుణాలేంట ఎలాంటివి? ఒక బిడ్డ ఉంటే సీతమ్మలాగా ఉండాలి, రుక్మిణీ దేవిలాగా ఉండాలి అనేది మనం నేర్పాల్సిన అవసరం ఉంది. మన ఆస్తి ఎంత ముఖ్యమో మన సంస్కృతి అంతే ముఖ్యం, మన సంస్కారం అంతే ముఖ్యం. అది ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ మిత్రుడు శేఖర్ గౌడ్కు, రామకృష్ణకు, ప్రభాకరణకు, మిగతా మిత్రులందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఆ తల్లి దుర్గా మాత అందరికీ కూడా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. తల్లి నిత్యం నిన్ను మేము మనసులో తలుచుకుంటాం, మమ్మల్ని చల్లగా చూడాలని మరొకసారి కోరుకుంటూ భారత్ మాతాకి.